నమస్తే, welcome to warangal darshan. ముందుగా warangal darshan ప్రేక్షకులందరికీ karthikapoornamii శుభాకాంక్షలు. మనం ఇప్పుడు ఉన్నామండి వేస్తంభాల గుడి దగ్గర. ఇక్కడైతే వివిధ ప్రాంతాల నుండి మహిళలు వచ్చి పూజా కార్యక్రమాలు మళ్ళీ దీపారాధనలో పాల్గొని వాళ్ళ భక్తిని చాటుకుంటున్నారు. ఆ విశేషాలు ఏంటో వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం రండి. హాయ్ నాన్న, నీ పేరు?
ప్రియాంక.
ప్రియాంక, ఎక్కడి నుండి వచ్చావు?
ఇక్కడే హాస్టల్లో ఉంటాం మేము.
ఓకే, నీకు karthikapoornamii శుభాకాంక్షలు.
karthikapoornamii శుభాకాంక్షలు అండ్ విష్ the same. చాలా బాగుంది, కొంచెం ఎగ్జైటెడ్గా ఉంది. ఎందుకంటే మేము karthikapoornamii రోజు సెలబ్రేట్ చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం. కానీ ఇక్కడికి మేము రెగ్యులర్గా వస్తూ ఉంటాం, అంటే మంత్లీ ఒకసారి అలా వస్తూ ఉంటాం.
దీపాలు వెలిగించావా?
అవును, నేను మా ఫ్రెండ్స్ అందరం కూడా దీపాలు వెలిగించాం, బాగుంది.
ఓకే అమ్మ, thank you.
Thank you.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నవత.
ఓకే, మీకు మా warangal darshan తరపున karthikapoornamii శుభాకాంక్షలు.
మీకు కూడా karthikapoornamii శుభాకాంక్షలు అండి.
దేవుడి దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నాం.
ఎలా ఉందండి? ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగుందండి. ప్రతిసారి వస్తూ ఉంటాం మేము, ఇక్కడే దగ్గరలో ఉంటాం. ఇక్కడికి వచ్చి ప్రతిసారి దర్శనం చేసుకుంటూ ఉంటాం.
Hello ma'am.
Hello.
మీ పేరండి?
కావ్య.
కావ్య గారు, ఎక్కడి నుండి వచ్చారు మేడం?
ఇక్కడే మాది hanmakonda.
ఓకే అండి, మీకు మా warangal darshan తరపున karthikapoornamii శుభాకాంక్షలు అండి.
Thank you, same to you, మీకు కూడా.